ప్రభుత్వ దవాఖానాల డాక్టర్లు తలుచుకుంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరన్నారు సీఎం రేవంత్ రెడ్డి. షిరిడి వెళ్తూ అస్వస్థకు గురైన ఏపీ యువకుడికి ట్రీట్మెంట్ చేసి ప్రాణాలు కాపాడిన ఉస్మానియా డాక్టర్ల టీంను అభినందించారు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే నానుడిని తిరగరాశారని ఎక్స్లో పోస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు, సిబ్బందికి ఉస్మానియా డాక్టర్లు ఆదర్శంగా నిలిచారన్నారు సీఎం రేవంత్. ప్రభుత్వ దవాఖానాల డాక్టర్లు తలుచుకుంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరన్నారు సీఎం రేవంత్ రెడ్డి. షిరిడి వెళ్తూ అస్వస్థతకు గురైన ఏపీ యువకుడికి ట్రీట్మెంట్ చేసే ప్రాణాలు కాపాడిన ఉస్మానియా డాక్టర్ల టీంను అభినందించారు. నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే నానుడిని తిరగరాశారని ఎక్స్లో పోస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ హాస్పిటళ్లలో పనిచేస్తున్న డాక్టర్లు, సిబ్బందిని ఉస్మానియా డాక్టర్లు ఆదర్శంగా నిలిచారన్నారు సీఎం రేవంత్. ప్రభుత్వ దవాఖానాల డాక్టర్లు తలుచుకుంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరన్నారు సీఎం రేవంత్ రెడ్డి. షిరిడి వెళ్తూ అస్వస్థకు గురైన ఏపీ యువకుడికి ట్రీట్మెంట్ చేసే ప్రాణాలు కాపాడిన ఉస్మానియా డాక్టర్ల టీంను అభినందించారు. నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే నానుడిని తిరగరాశారని ఎక్స్లో పోస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ హాస్పిటళ్లలో పనిచేస్తున్న డాక్టర్లు, సిబ్బందికి ఉస్మానియా డాక్టర్లు ఆదర్శంగా నిలిచారన్నారు సీఎం రేవంత్.